Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు నూట రెండో అధ్యాయము. మనము చదువుకొని దాని మాటలు మనం నేర్చుకుందాం. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా మొర నీ యొద్దకు చేరనిమ్ము. నా కష్ట దినమున నాకు విముఖుడవై యుండకుము, నాకు చెవియొగ్గుము. నేను మొరలెడు నాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము. పొగ ఎగిరిపోవునట్లుగా నా దినములు తరిగిపోవుచున్నవి, పొయ్యిలోనిది కాలిపోవునట్లుగా నా ఎముకలు కాలిపోవుచున్నవి. ఎండ దెబ్బకు వాడిన గడ్డి వలె నా హృదయము వాడిపోయి ఉన్నది. భోజనము చేయుటకే నేను మర్చిపోవుచున్నాను. నా మూలుగుల శబ్దము వలన నా ఎముకలు నా దేహమునకు అంటుకొని పోయినవి. నేను అడవిలోని గూడబాతును పోలియున్నాను. పాడైన స్థలములలో లోని పడిగి కంటెవలె నున్నాను. రాత్రి మెలకువగా ఉండి ఇంటి మీద ఒంటిగా నున్న పిచ్చుక వలె నున్నాను. దినమెల్లా నా శత్రువులు నన్ను నిందించుచున్నారు. నా మీద వెర్రి కోపము గలవారు నా పేరు చెప్పి శపింతురు. నీ కోపాగ్ని బట్టియు నీ ఆగ్రహమును బట్టియు బూడిదను ఆహారముగా భుజించుచున్నాను. నా పానీయముతో కన్నీళ్లు కలుపుకొనుచున్నాను. నీవు నన్ను పైకెత్తి పారవేసి ఉన్నావు. నా దినములు సాగిపోయిన నీడను పోలియున్నవి. గడ్డివలె నేను వాడియున్నాను. యెహోవా, నీవు నిత్యము సింహాసనాసీనుడవు. నీ నామస్మరణ తరతరములు ఉండును. నీవు లేచి సీయోనును కరుణించెదవు. దాని మీద దయచూపుటకు కాలము వచ్చును, నిర్ణయ కాలమే వచ్చును. దాని రాళ్ళు నీ సేవకులు ప్రియులు, వారు దాన్ని మట్టిని కనికరించుదురు. అప్పుడు అన్యజనులు యెహోవా నామమును, భూరాజులందరూ నీ మహిమనకు భయపడెదరు. ఏలయనగా యెహోవా సీయోనును కట్టియున్నాడు, ఆయన తన మహిమతో ప్రత్యక్షమాయెను. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. యెహోవాను సేవించుటకై జనములను రాజ్యములను కూర్చబడినప్పుడు మనుషులు సియోనులో యెహోవా నామ ఘనతను యెరూషలేములో ఆయన స్తోత్రమును ప్రకటించునట్లు చెరసాలలో ఉన్నవారి మూల్గులను వినుటకును చావునకు విధింపబడిన వారిని విడిపించుటకును ఆయన తన ఉన్నతమైన పరిశుద్ధ ఆలయము నుండి వంగి చూచెననియు ఆకాశము నుండి భూమిని దృష్టించెననియు వచ్చు తరములు తెలుసుకున్నట్లుగా ఇది వ్రాయబడి వలెను. సృజింపబడబోవు జనము యెహోవాను స్తుతించును. నేను ప్రమా ప్రయాణము చేయుచుండగా ఆయన నా బలము కృంగజేసెను, నా దినములు కొద్దిపరచెను. నేనెలాగు మనవి చేసి తిని, నా దేవా, నా దినములు మధ్యన నన్ను కొనిపోకుము. నీ సంవత్సరములు తరతరములుండును. ఆదియందు నీవు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే. అవి నశించును గాని నీవు నిలిచియుందువు. అవన్నీయు వస్త్రము వలె పాతగిల్లును. ఒకడు అంగవస్త్రమును తీసివేసినట్లు నీవు వాటిని తీసివేయుదువు, అవి మార్చబడును. నీవు ఏకరీతిగా నుండువాడవు, నీ సంవత్సరములకు అంతము లేదు. నీ సేవకుల కుమారులు నిలిచియుందురు, వారి సంతానము నీ సన్నిధిని స్థిరపరచబడును. ఈ యొక్క మాటలు మనము చదువుకున్నాం. ఎందుకంటే ఇక్కడ దేవుడు కలిగిన వారు వారి తరతరములు కూడా ఏ విధముగా వారి పిల్లలు ఉంటారో మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా దిక్కులేని వారిని, దరిద్రులకు కూడా ఆయనంట మనం పెట్టే మొర్ర అంట ఆయన ఆలకిస్తూ ఉంటాడంట. మనం ప్రార్థన చేసినప్పుడల్లా మన యొక్క మనవి అంట ఆయన ఆలకిస్తాడంట. ప్రార్థన ఆలకిస్తేనే కదా మన ప్రార్థనలకు మనం ఏమని ఎదురు చూస్తూ ఉన్నామో ఆ జవాబు దేవుని యొద్ద నుంచి వచ్చినప్పుడు ఎంత సంతోషంగా కేరింతలుగా గంతులు వేస్తూ ఉంటాము. అదే వచనాలు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. కష్టదినములో నాకు విముఖుడవై ఉండకము అంటే మనము ప్రార్థన చేసినప్పుడు కొన్నిసార్లు మన ప్రార్థనలకు జవాబు ఆలస్యంగా వచ్చింది కదా. అదే ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయ్యా, నేను ప్రార్థించినప్పుడు నా ప్రార్థన నీ యొద్దకు చేరనిమ్ము, నా కష్టదినములో నీవు నాకు విముఖుడవై అంటే దూరముగా ఉండకయ్యా, నాకు నాకు చెవియొగ్గు, మొరళినాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్మయ్యా అని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నాడు.
అట్లాగనే పొగ అంట ఎగిరిపోవునట్లు నా దినములు తరిగిపోతున్నాయంట. అంతే కదా, రోజు రోజుకి మనము ఈ యొక్క జీవితము ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు మనకైతే ఆయుష్ తరిగిపోతుంది అని మనము గుర్తెరగాలి. ఎందుకంటే ఈ యొక్క జీవితం అంట గడ్డి పువ్వును పోల్చినట్లు కూడా మనం చూస్తూ ఉన్నాం. అవంట ఎండకంట అవి వాడిపోతాయంట. అంతే కదా, పొద్దునైతే అవి ఎంత చక్కగా పుష్పిస్తాయో కదా, మరలా అదే సాయంకాలానికి అవి వాడబారిపోతాయి. ఆ యొక్క పువ్వుతో మనిషి జీవితమును దేవుడు పోల్చుతూ ఉన్నాడు. అర్థమయ్యిందా? అందుకని ఈ యొక్క భూమిని బట్టి, ఈ భూమిలో ఉన్న వాటిని బట్టి మనం ఎన్నడూ కూడా అతిశ్రయించకూడదు. కానీ మనం ఏదైనా అతిశ్రయించాలంటే అది మన దేవుణ్ణి పట్టే మనం అతిశ్రయించాలి. అర్థమైందా పిల్లలు? ఎందుకంటే మన యొక్క మూలుగుల శబ్దములంట మన ఎముకల దేహమును అంటుకొని ఉంటాయంట. ఒక్కొక్కసారి మన పరిస్థితులైతే ఎవరితోనూ చెప్పుకోలేకుండా అటువంటి భయంకరంగా వేదనగా మనం ఉండి ఉంటాం. ఎందుకంటే ఎవరితో ఈ లోకస్తులతో చెప్పుకుంటే, వాళ్ళ వల్ల చెప్పుకుంటే ఏ ప్రయోజనం ఉంటుంది? వారు ఇంకాను మనల్ని వారి యొక్క మాటలతో మనల్ని కృంగతీస్తూ ఉంటారు. అంతేకాకుండా మన గురించి చాటు చాటున కూడా వారు చెప్పుకుంటూ ఉంటారు. అదే మనుషులకు చెప్పుకుంటే అది ఏ ప్రయోజనము కూడా మనకు దొరకదు. కానీ నిజంగా మనం దేవుడికి చెప్పుకున్నామనుకో, ఆ యొక్క మన సమస్యలన్నీ కూడా పరిష్కరించగలిగిన దేవుడు, మనల్ని విడిపించి విమోచించగలిగిన దేవుడు, మనలకు ఆ యొక్క శాపము నుంచి, బంధకాల నుంచి కూడా దేవుడు విడిపించగలడు. ఎందుకంటే మనల్ని ఆయన అమూల్యమైన రక్తం ఇచ్చి మనల్ని కొనుక్కున్నాడు అనమాట. అర్థమైందా పిల్లలు? గడ్డి పువ్వు వల్లే మన దినములంట త్వర త్వరగా త్వర త్వరగా అవి గతించుకుపోతాయి అంట. అందుకని ఈ లోకములో ఆయన రక్తము కారుతూ ఉన్నప్పుడే మనకు క్షమాపణ కాబట్టి మనకు విమోచన, మనకు రక్షణ. ఆ యొక్క సమయం ఉండగానే మనం ఆయన యొద్దకు వెళ్ళి అబ్బా తండ్రి అని మనం మొర్ర పెట్టుకొని మనం ప్రార్థించుకోవాలి. ఈ యొక్క అధ్యాయము మొత్తము కూడా ప్రార్థన గురించి, కృంగిపోయిన దానిని గురించి మాత్రమే ఉన్నది. యెహోవాని సేవించుటకయంట జనములు రాజ్యములను కూర్చబడినప్పుడు మనుషులు సియోనులో యెహోవా నామ ఘనతను, యెరూషలేములో ఆయనకి స్తోత్రం. మనము కూడా ఆ విధంగా స్తోత్రములు స్తుతులు చెప్పినప్పుడు మన యొక్క ప్రార్థన పైన కూడా ఆయన ఆశీనుడై ఉంటాడు. అందుకే పిల్లలు ప్రతిరోజు కూడా మీకు చెప్తున్నా, ప్రార్థించుకోండి, వాక్యం చదువుకోండి అని. అర్థమైందా? గాడ్ బ్లెస్ you పిల్లలు.